బొమ్మూరు నుండి కేశవరం రోడ్లోని వెంకటనగరం దగ్గర రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ నుంచి మే ఇరవై ఐదవ తేదీ వరకు ఉచిత వేసవి శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నట్లుగా స్కూల్ చైర్మన్ టీకే విశ్వేశ్వర రెడ్డి తెలిపారు. రాజమండ్రి అలాగే పరిసర ప్రాంత విద్యార్థులు ఈ శిబిరానికి హాజరు కావచ్చని సూచించారు. ఉచిత ఏసీ బస్ సౌకర్యం కల్పిస్తున్నట్లుగా తెలిపారు. రాజమహేంద్రి మహిళా కళాశాలలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ robotics, English communication skills, hand writing, kick boxing, karate, art and craft, music, western dance, అలాగే హార్స్ రైడింగ్, రైఫిల్ షూటింగ్, స్కేటింగ్, ఆర్చరీలలో శిక్షణ ఇస్తామని వివరించారు. ప్రతిరోజు ఉదయం ఏడున్నర నుంచి పదకొండున్నర గంటల వరకు శిక్షణ ఉంటుందని, మూడో తరగతి నుంచి పై తరగతి చదువుతున్న విద్యార్థులు శిక్షణా శిబిరానికి హాజరు కావాల్సిందని విశ్వేశ్వర రెడ్డి చెప్పారు. Three D printing, designing, basic electronics సర్క్యూట్లలో శిక్షణ ఉంటుందన్నారు. బెస్ట్ స్టూడెంట్ కి ముప్పై వేల రూపాయల విలువైన బహుమతులు ఇస్తామని, పాల్గొన్న వాళ్లు కూడా తాము తయారు చేసిన వస్తువులు తీసుకువెళ్లవచ్చని ఆయన సూచించారు. ఇలాంటి అంశాలతో పెద్ద ఎత్తున వేసవి శిక్షణ శిబిరం తమ స్కూళ్లలో నిర్వహిస్తామన్నారు. ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో రైఫిల్ షూటింగ్, ఆర్చరీ, హార్స్ రైడింగ్లలో రెండు సార్లు పోటీలు కూడా నిర్వహించామని విశ్వేశ్వర రెడ్డి గుర్తు చేశారు. Kick boxing, karate, martial arts శిక్షకుడు శ్యామల్ రాజు, రైఫిల్ షూటింగ్, ఆర్చరీ శిక్షకుడు సిహెచ్ వేణు సమావేశంలో పాల్గొన్నారు.
Summer camp April twenty fifth నుంచి మే ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ సమ్మర్ క్యాంప్ ఉంటుంది. దీంట్లో మరి రోబోటిక్స్ అంటే విమానం ఎలా తయారు చేయాలి, ఎలా ఎగరేయాలి, అలాగే డ్రోన్ ఎలా తయారు చేయాలి, ఎలా ఎగరేయాలి, అలాగే మన రోబో ఎలా తయారు చేయాలి, అవి ఎలా నడిపించాలి, అలాగే ఈ త్రీ డి ప్రింట్ ఎలా వేయాలి, వాటికి ఎలా ప్రింట్ తీసుకోవాలి, అలాగే ఈ వీటిలన్నిటికీ కావాల్సిన ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ఎలా తయారు చేయాలి అనేది రోబోటిక్ టెక్నాలజీ, అలాగే హార్స్ రైడింగు, అలాగే రైఫిల్ షూటింగు, అలాగే skating, archery, English communication, hand writing, kick boxing, arts and crafts, music, western dance, ఇవన్నీ కూడా పిల్లలకి తయారీ ఇవ్వాలని, వాళ్ళందరినీ కూడా మంచి ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్కి సూటబుల్గా ఉండేలా తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఉచిత బస్సు ఏర్పాటు చేసాం, రాజమండ్రి సిటీ నుంచి కానీ సరౌండింగ్స్ నుంచి కానీ. అలాగే మినిమం ఫీజు పెట్టాం మూడు వేల ఐదు వందల రూపాయలు. దీనికి మరి రాజమండ్రి సరౌండింగ్స్ కానీ సిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. దీనికి మంచి ఎక్స్పర్ట్స్ అయినటువంటి మార్షల్ ఆర్ట్స్లో మరి ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి మన ఈ స్వామీల్ రాజు గారు, అలాగే ఆర్చరీ, అలాగే రైఫిల్ షూటింగ్లో స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి సిహెచ్ వేణు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో మన స్కేటింగ్ కానివ్వండి, రోలర్ స్కేటింగ్ కానివ్వండి, రైఫిల్ షూటింగ్ కానీ ఇవన్నీ కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసాం మేము.
డేట్ చెప్పండి. Date date.
April ఇరవై ఆరు నుంచి మే ఇరవై ఐదు వన్ మంత్ అండి. ఫ్రీ బస్ అరేంజ్ చేస్తున్నాం. Minimum fee three thousand five hundred కలెక్షన్ చేశాం. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.